సార్, ఆయనకి ఉమెన్ అంటే రెస్పెక్ట్ లేదు అని మనం అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది టాప్ యాక్టర్స్‌తో ఆయన వర్క్ చేసున్నారు. సో యాక్టర్స్‌ని వాళ్ళని వాళ్ళని రిపీట్ రిపీట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే హీరోలే కాదు, హీరోయిన్స్‌ని కూడా చాలా మంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూజా హెగ్డే లాంటి వాళ్ళని. ఆయన బిహేవియర్ ఎంత బాగుండకపోతే వాళ్ళు అదే కొరియోగ్రాఫర్‌ని రిపీట్ చేస్తారు. అండ్ దాంతోపాటు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయితే డెఫినెట్‌గా వాళ్ళ మీద కంప్లైంట్స్ అనేది చేస్తూ ఉంటారు. బట్ ఇంత ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఈటీవీలో చాలా షోస్కి ఈయన జడ్జిగా వచ్చారు. వచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా అప్రిషియేట్ చేస్తూ ఉండేవారు. అండ్ అఫ్ కోర్స్ ఈ అమ్మాయి కూడా అలానే వచ్చిన అమ్మాయి అనుకోండి.
అలాగే వచ్చింది, ఢీ నుంచి వచ్చింది.
ఎస్. అయితే ఇవన్నీ కాదు సార్, ఉమెన్ అంటే రెస్పెక్ట్ ఉన్నా ఏదున్నా కానీ ఏ మనిషి అయినా కానీ, ఇప్పుడు నాకు జెంట్స్ అంటే రెస్పెక్ట్ ఉంటుంది, మీకు ఉమెన్ అంటే రెస్పెక్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన పర్సనల్ అనుకున్న వాళ్ళ దగ్గర ఎక్కడో ఒకక్కడ మనం ఏదో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు అని చెప్పేసేసి. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన బాండింగ్ క్రియేట్ అయినప్పుడు అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ సుమలత గారు ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి ఆ అమ్మాయే జానీ మాస్టర్ని ట్రాప్ చేసింది అని చెప్పేసి చెప్పారు. అది ఎంతవరకు నిజం అది చెప్పండి మాకు.
అంటే నాకు తెలియదు మేడం, ట్రాప్ చేసిందని మేడం గారికి ఎప్పుడు తెలిసింది?
ఆమె ఎప్పుడు తెలిసిందని చెప్పట్లేదు కదా, ట్రాప్ చేసింది నా భర్తకి ఏమీ తెలియదు, నా భర్త అమాయకుడు అనే చెప్తున్నారు కదా ఆవిడ.
ఇప్పుడు అంటే సుమలత గారికి జానీ మాస్టర్ గారు హస్బెండ్ కాబట్టి అది
అఫ్ కోర్స్ ఆమెకు తెలియని విషయాలు కాదు ఇవన్నీ, ఎందుకంటే she also one of the choreographer కదా.
ఇప్పుడు హస్బెండ్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ శశి వర్మ గారికి కూడా సొంతంగా ఒక అన్నయ్య, అందరూ లోకల్ అయ్యి ఉంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొక 100 పాయింట్లు వస్తాయి. ఒక్కటి గుర్తుంచుకోండి మేడం, అమ్మాయి మంచిదా చెడ్డదా తర్వాత విషయం పక్కన పెట్టండి. అమ్మాయి మంచిదైతేనే కదా మీరు పెట్టుకుంటారు, చెడ్డదాన్ని అయితే పెట్టుకోరు కదా. ఇప్పుడు నేనే ఉన్నాను మేడం, మీరే ఉన్నారు, మీ హస్బెండ్ ఉన్నారు. మీ హస్బెండ్ ఆఫీస్లో ఒక అమ్మాయి మంచిది కాదు, జాబ్ చేస్తుందని మీకు తెలిసింది. తెలియగానే ఏం చేస్తారు? ఫస్ట్ మీరు ఎవరికి చెప్పాలి? అమ్మాయికి కాదు, మీ హస్బెండ్ గారికి చెప్పి అమ్మాయిని మానిపించే, అమ్మాయి బిహేవింగ్ బాగాలేదు, నిన్ను ట్రాప్ చేసేటట్టు ఉంది అని చెప్పి మానిపించుకోవాలి. 8-7 సంవత్సరాలు ట్రావెల్ అయిన తర్వాత ఇప్పుడు మంచిది కాదా? మంచిది కాదు కాని దానికి మీరు మా యూనియన్లో కార్డు ఇవ్వాలని చూసారా ప్రెసిడెంట్ పోస్ట్లో ఉండి?
కార్డు ఫస్ట్ ఇవ్వడానికి ఒప్పుకోలేదంట కదా, ఎందుకు ఒప్పుకున్నారు?
మరి తర్వాత ఎందుకు ఒప్పుకున్నారు?
మీరే చెప్పండి ఎందుకు ఒప్పుకున్నారు?
అది ఫస్ట్ ఇవ్వడానికి ఒప్పుకోలేనిది కూడా వాళ్ళే, తర్వాత ఇవ్వాలని గొడవ పెట్టింది కూడా వాళ్ళే. ఎందుకు పెట్టారు, ఎందుకు ఇవ్వద్దు అన్నారు అనే దానికి క్లారిటీ చెప్పలేదు మాకు, ఎందుకు ఇవ్వాలనే దానికి కూడా క్లారిటీ చెప్పలేదు.
సో ఆవిడే దగ్గరుండి వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకున్న మాట నిజమేనా?
మరి అది నాకు తెలియదు మేడం. పెళ్లి చేద్దాము అసలు యాక్చువల్లీ మీరు ఇప్పుడే అన్నారు ఇంతకుముందు, ఆవిడకి నచ్చట్లేదు వీళ్ళు అలా ఉండడం అని మళ్ళీ వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని ఎలాగనుకుంటారు?
అదే కదా, నాకు అదే అర్థం కాలేదు. ఇప్పుడు నచ్చట్లేదని చెప్పేసి అన్నారన్నారు, బట్ ఈవిడ సృష్టి వర్మ గారేమో వాళ్ళ వైఫ్ కూడా మా ఇద్దరికి పెళ్లి చేయాలని చెప్పేసి ఒక థాట్ ఉండింది అని చెప్పేసి ఈవిడ ఇచ్చిన స్టేట్మెంట్ లో చెప్పారంట.
అయితే అయ్యి ఉండొచ్చు. నేను ఆ మేడం గారు ఇచ్చిన ఇంటర్వ్యూస్ నేను చూడలేదు.
ఎందుకంటే మా రిలీజియన్ లో 2 వైఫ్స్ ఉండడం అనేది కామన్ అని చెప్పేసి ఆయన చెప్పారు అని చెప్పి.
మేబీ ఇప్పుడు అయితే ఈ లెక్కను చూస్తే ఇప్పుడు ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కలా ఉంటుంది మేడం. ఒక ఇంటర్వ్యూలో ఏమంటారంటే అమ్మాయి ఎవరో తెలియదు, అసలు మాస్టర్కి అమ్మాయికి సంబంధం లేదంటారు. ఒక ఇంటర్వ్యూలో ఉన్నదంటారు. ఇక ఇంకో విషయం ఏంటంటే మేడం, మనము ఈ విషయాన్ని గురించి ఎంత చర్చించుకున్నా ఏమీ ఉండదు. ఎందుకంటే ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళే న్యాయాన్యాయాలను తేల్చేస్తారు, ప్రూఫ్స్ అన్నీ ఉంటాయి. మనం ఏంటంటే ఫర్దర్గా మాస్టర్ గారు బెయిల్ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు మా ఫెడరేషన్ కానీ మా ఛాంబర్ కానీ మాకు రిస్ట్రిక్షన్స్.
ఆయన వచ్చారంట నిజమేనా సార్? అంటే మళ్ళీ సేమ్ ఆయన పొజిషన్ ఆయన కావాలని చెప్పి మొన్నటి వరకు ఫైట్ చేశారంట.
చలో యా, అంటే యాక్చువల్లీ ఏమైందంటే నేను ఏ తప్పు చేయలేదు, వాళ్ళు లెటర్ పెట్టుకున్నారు ఫెడరేషన్కి, నేను ఏ తప్పు చేయలేదు, నా మీద అభియోగం మాత్రమే, నేను మంచివాడిని, దయచేసి ప్రజలందరూ నేను న్యాయం చేస్తున్నాను నాకు ఓటేశారు, అంటే నా డ్యాన్సర్స్ అందరూ న్యాయం చేస్తారని నాకు ఓటేశారు కాబట్టి నా ప్రెసిడెంట్ పోస్ట్ నాకు ఇస్తే నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ మధ్యన హెల్త్ ఇన్సూరెన్స్ ఆయన తీసుకొచ్చి చేయిస్తానన్నాడు, హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, మా యూనియన్ ల్యాండ్ ఇష్యూ ఒకటి ఉంది, నెక్స్ట్ మా యూనియన్లో కొన్ని కొన్ని ఫైనాన్షియల్గా కొన్ని డబ్బులు మిస్ అయ్యి ఉన్నాయి, ఆ ఇష్యూలు ఉన్నాయి, అన్నీ క్లియర్ చేస్తాను అని చెప్పి నా ప్రెసిడెంట్ పోస్ట్ నాకు ఇవ్వండి అని అడిగాడు. అడిగితే ఒక ఎలిగేషన్ ఎదుర్కొంటున్నాం, ప్లస్ ఆ ఎలిగేషన్ పెట్టిన అమ్మాయి కూడా మన యూనియన్ కొరియోగ్రాఫరే కదా, నువ్వు ప్రెసిడెంట్ అయితే ఆ అమ్మాయి ఎలా ఒప్పుకుంటారు? కాబట్టి ఆ అమ్మాయి కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది, ఆయన ప్రెసిడెంట్గా ఉంటే నేను ఎలా వర్క్ చేసుకోగలను, దయచేసి ఇది కోర్టులో ఉంది కాబట్టి న్యాయం తేలినంత వరకు ప్రెసిడెంట్ పదవి ఆపండి అన్నారు. దానికి ఫెడరేషను ఛాంబర్ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు దాన్ని చెప్పాను కదా, ఒక కమిటీ వేశారు. చేసిన తర్వాత ఒకటే మాట చెప్పారు, మీరు కానీ ఎవరైనా వాళ్ళ పర్సనల్ విషయాలు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం, డిస్కస్ చేయడం, ఈవెన్ మీ ఈ మీడియాలో కూడా మాట్లాడొద్దని కూడా చెప్పారు. నేను అందుకే మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వాళ్ళ పర్సనల్స్ నాకు సంబంధం లేదు. నేను ఇప్పుడు కూడా మీడియా పూర్వకంగా చెప్తున్నాను, వాళ్ళ పర్సనల్స్ గురించి నేను మాట్లాడట్లేదు, మా యూనియన్లో జరిగిన విషయాల గురించి చెప్పమంటే నేను చెప్తాను అనేసి చెప్పారు. ప్లస్ ఇలాంటి ఇష్యూ జరిగినప్పుడు ఆయన ఏ పదవిలో ఉన్నా సరే అది నిరూపించుకున్న తర్వాతే మళ్ళీ ఆ పదవికి అర్హుడు, అప్పటి వరకు బయట నుండి పోరాడాల్సిందే. ఇంకా ఆయన వర్కులకైతే ఎటువంటి ఆటంకం లేదు, చేసుకోవచ్చు.
కొన్ని సంవత్సరాల కష్టం. ఈ ఒక పార్టిసిపెంట్‌గా వచ్చిన పర్సన్ ఇప్పుడు కొంతమందికి ఉపాధి ఇప్పించే పొజిషన్‌లో ఆయన ఉన్నారు. ఒక ప్రెసిడెంట్ పోస్ట్‌లో ఆయన కొరియోగ్రాఫర్స్ అందరికీ కూడా ఒక ఉన్నతమైన పదవిలోకి ఆయన వచ్చారు. అండ్ అటు పొలిటికల్‌గా చూస్తే అక్కడ పొలిటికల్‌గా కూడా చాలా యాక్టివ్ అయ్యి అక్కడ కూడా గెలవడం జరిగింది. నేషనల్ అవార్డ్ అనేది ఆయన దాకా వచ్చింది. కాకపోతే ఫైనల్లీ అది తీసుకోలేకపోయారు. అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇదంతా కూడా దీనన్నిటికీ కూడా ఒక్కటేసారి కాలం మారిపోయి లైక్ అంటే అనుకున్నవన్నీ కూడా రివర్స్ అయిపోవడానికి కారణం ఒక అమ్మాయి అంటే మీరు ఒప్పుకుంటారా?
నేను ఒక అమ్మాయి అన్నాను మేడం, నేను ఒక్క ఆడవాళ్ళని కించపరచాల్సిన అవసరం లేదు. టైం అంటాను, ఎప్పుడైనా సరే మనకి పెద్దలు చెప్తుంటారు, మనకు మన టైం ఉన్నప్పుడు అనుకువగా ఉండు, టైం బాగాలేనప్పుడు తలంచుకొని ఉండు అని. అంటే అన్ని రోజులు మనం కాదు. ఈవెన్ ఇండియా టీం కూడా గర్వపడితే ఏమవుతుంది, మన వరల్డ్ కప్లో ఏం జరిగింది లాస్ట్ టైం, ఆస్ట్రేలియా చేతిలో ఘోర పరాభవం చెందాం. ఇది అదే పరిస్థితి.
ఇప్పుడు మీరేమంటారు? ఇప్పుడు ఫైనల్‌గా ఆయనకి ఇంతకు ముందు ఎప్పుడు చూసినా జానీ మాస్టర్ అంటే ఆయన అపాయింట్‌మెంట్ కూడా దొరకనంత బిజీగా ఉన్నారు కొద్ది ఒక 2, 3 సంవత్సరాల నుంచి. సో ఇప్పుడు జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి? ఇంతకు ముందులానే ఆఫర్స్ వస్తాయంటారా?
మేబీ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే టాలెంట్ వేరు, ఆయన బిహేవింగ్ వేరు. అంటే వెరీ గుడ్ టాలెంటెడ్ అండి. కొరియోగ్రాఫర్ పరంగా నేను ఆయన ఫ్యాన్ని. నిజంగా ఇప్పటికి అది నేను ఎక్కడైనా మా గ్రూప్లో కూడా ఆయనకి నాకు చాలా గొడవలు జరిగాయి.
అవును, మీ ఇద్దరికి కూడా అసలు కొన్ని గ్రూప్స్ లో నుంచి కూడా మిమ్మల్ని చాలా సార్లు డిలీట్ చేశారని విన్నాను.
యూనియన్ చాలా గొడవలు జరిగాయి. డిలీట్ చేశారు, నన్ను తిట్టించారు గ్రూపుల్లో, అన్నీ జరిగాయి. కానీ అది ఓన్లీ యూనియన్ వర్కే. బయటకు వస్తే జానీ మాస్టర్ అంటే నాకు ఇష్టం. మంచి కొరియోగ్రాఫర్, వెరీ టాలెంటెడ్ పర్సన్. ఇంకా ఆయన టాలెంట్ నేను పొగిడేంత అర్హత నాకు లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు అందరూ సాంగ్లు ఇస్తున్నారంటే మామూలు టాలెంట్ కాదు. కానీ ఇది ఆయన దురదృష్టం అనుకోలే, ఇంతవరకు తెచ్చుకొని పేరు పోయిందని నేను అనుకోవట్లేదు. మేబీ టాలెంట్కి ఈ కేసుకి సంబంధం లేదు. కేసు అనేది పర్సనల్ అండి. టాలెంట్ అనేది ఎక్కడికి పోదు. మళ్ళీ పెద్ద పెద్ద సాంగులు చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.
సరే.